నాగసాధువులు త్రిపురతో ఇలా చెప్తూ ఉంటారు. ఆ శివనాగు నుంచి నువ్వు తప్పించుకోవాలంటే శివయ్య మంత్రం పఠించాలి. ఆ మంత్రం నీకు చెప్తాను, నువ్వు బాగా గుర్తుంచుకో అని చెప్పి నాగసాధువులు త్రిపురకు మంత్రం చెప్తూ ఉంటే మంత్రాన్ని త్రిపుర శ్రద్ధగా వింటూ ఉంటుంది. నువ్వు నాగంబరి పుష్పాన్ని సొంతం చేసుకోవాలి అని నాగసాధువులు చెప్తూ ఉంటే సరే స్వామి అని త్రిపుర చెప్తూ ఉంటుంది. విజయోస్తు అని చెప్పి నాగసాధువులు త్రిపురను ఆశీర్వదిస్తారు. నేను వెళ్ళొస్తాను స్వామి అని చెప్పి త్రిపుర అక్కడి నుంచి బయలుదేరుతుంది. ఇక త్రిపుర నాగసాధువులు చెప్పిన విధంగా నాగాంబరి పుష్పాన్ని వెతుక్కుంటూ నాగాంబరి పుష్పం ఉన్న దగ్గరకు వెళ్తూ ఉంటుంది. ఇక అలా వెళ్తూ ఉంటే త్రిపుర కింద పడుతుంది. ఇక త్రిపుర దొల్లుకుంటూ నాగాంబరి పుష్పం ఉండే ప్లేస్కు వెళ్తుంది. అటు ఇటు చూస్తూ ఉంటే ఎదురుగా శివలింగం కనిపిస్తుంది. ఇక త్రిపుర చాలా సంతోషపడుతూ ఉంటుంది. ఇక శివలింగం దగ్గరకు త్రిపుర వెళ్ళి అటు ఇటు చూస్తూ ఉంటే నాగాంబరి పుష్పానికి కాపలాగా శివనాగు ఉంటుంది అని నాగసాధువులు చెప్పిన మాటను త్రిపుర గుర్తు చేసుకుంటూ ఉంటుంది. ఇక త్రిపుర టెన్షన్ పడుతూ అటు ఇటు చూస్తూ ఉంటే శివలింగానికి దగ్గరలో ఒక చెట్టు ఉంటుంది. ఆ చెట్టు మీద పెద్ద శివనాగు కనిపిస్తుంది. శివనాగు కాటు నుంచి తప్పించుకోవాలంటే నువ్వు ఆ శివయ్యకు ఈ భస్మంతో అభిషేకం చెయ్యి అని నాగసాధువులు చెప్పిన మాటను గుర్తు తెచ్చుకొని ఆ చెట్టుకు నాగసాధువులు ఇచ్చిన భస్మాన్ని కట్టేస్తుంది. ఇక దాంతో ఆ చెట్టు కదిలినప్పుడు ఆ భస్మం వెళ్ళి ఆ శివయ్య లింగం మీద పడుతూ ఉంటుంది. ఆ శివయ్యను నువ్వు ఈ భస్మంతో అభిషేకించినప్పుడు శివనాగు నిన్ను ఏమీ చెయ్యదు. ఒకవేళ శివనాగు నిన్ను కాటు వేయటానికి వస్తుంటే నువ్వు ఆ శివయ్య మంత్రం చదువు అని నాగ సాధువులు చెప్పిన మాటను త్రిపుర గుర్తు చేసుకొని ఆ మంత్రాన్ని చదువుతూ ఉంటుంది. ఇక చెట్టు మీద ఉన్న శివనాగు శివలింగం దగ్గరకు వచ్చి ఏదో అద్భుతం జరిగినట్టు నాగాంబరి పుష్పం వచ్చి త్రిపుర చేతిలో ఉంటుంది. ఇక త్రిపుర చాలా సంతోషంతో నాగాంబరి పుష్పాన్ని తీసుకొని శివయ్యకు అలాగే శివనాగుకు నమస్కారం చేసుకొని పరిగెత్తుకుంటూ వస్తూ ఉంటుంది. ఇక త్రిపుర నాగాంబరి పుష్పాన్ని తీసుకొని సంతోషంగా తిరిగి ఆశ్రమం దగ్గరికి వస్తూ ఉంటుంది. ఇక అప్పుడు కాషాయ రంగులో కొంతమంది త్రిపురకు ఎదురుపడి ముందు నీ చేతిలో ఉన్న నాగాంబరి పుష్పాన్ని మాకివ్వు అని చెప్పి అడుగుతూ ఉంటారు. ఈ నాగాంబరి పుష్పాన్ని నేను చాలా కష్టపడి సాధించాను, దీంతో నాకు అవసరం ఉంది, నేను ఇవ్వను అని చెప్పి త్రిపుర చెప్తూ ఉంటుంది. ఇవ్వకపోతే మాకు నీ దగ్గర నుంచి ఎలా తీసుకోవాలో తెలుసు అని చెప్పి త్రిపుర దగ్గర నుంచి వాళ్ళు బలవంతంగా తీసుకుంటూ ఉంటే త్రిపుర వాళ్ళ నుంచి తప్పించుకొని పారిపోతూ ఉంటుంది. వాళ్ళు త్రిపుర వెనుక పడుతూ ఉంటారు. మరోవైపు బాలాకి ఆశ్రమంలో వైద్యం చేస్తూ ఉంటారు. గురువుగారు ఈయనకి ఒళ్ళంతా కూడా నీలం రంగు మారుతుంది అని చెప్పి చెప్తూ ఉంటే ఇక లాభం లేదు, ఇతని ఒంటిలోని అవయవాలన్నీ కూడా క్షీణిస్తున్నాయి, ఈ విషయం వెంటనే వీళ్ళ కుటుంబ సభ్యులకి చెప్పడం మంచిది అని గురువుగారు తమ శిష్యులకి చెప్తూ ఉంటారు. సూర్యాస్తమయం కూడా అవుతుంది, ఇంకా త్రిపుర రాలేదు అని గురువుగారు మనసులో అనుకుంటూ బాల గురించి వాళ్ళ పేరెంట్స్కి చెప్పడం కోసం బాల పేరెంట్స్ దగ్గరికి వెళ్తూ ఉంటారు. ఇక మరోవైపు త్రిపురను కాషాయ రంగు వస్త్రాలు వేసుకొని కొంతమంది మగవాళ్ళు త్రిపురను వెంబడిస్తూ ఉంటారు. త్రిపుర పారిపోతూ ఉంటే త్రిపురను గట్టిగా పట్టుకొని నాగంబరి పుష్పం బలవంతంగా త్రిపుర చేతుల నుంచి లాక్కోబోతూ ఉంటారు. అప్పుడు నాగసాధువులకు త్రిపుర కనిపిస్తుంది. ఇక అప్పుడు నాగసాధువు త్రిశూలం తీసుకొని వచ్చి ఆ కాషాయం వస్త్రాలు కట్టుకున్న అతన్ని త్రిశూలంతో పొడుస్తాడు. అమ్మా, సూర్యాస్తమయం అవ్వొస్తుంది, నువ్వు తొందరగా ఈ పుష్పాన్ని తీసుకొని వెళ్ళు, వీళ్ళ సంగతి నేను చూసుకుంటాను అని నాగసాధువులు త్రిపురకు చెప్తూ ఉంటారు. ఇక త్రిపుర అక్కడి నుంచి పరిగెత్తుకుంటూ గురువుగారి దగ్గరికి వస్తూ ఉంటుంది. ఇక మరోవైపు నాగసాధువులు ఆ కాషాయ రంగు వస్త్రాలు వేసుకున్న వాళ్ళని త్రిశూలంతో పొడుస్తూ ఓం నమ శివాయ హరహర మహాదేవ శంభో శంకర అని చెప్పి త్రిశూలంతో పొడిచి వాళ్ళను అక్కడే వదిలేసి అక్కడి నుంచి నాగసాధువులు వెళ్ళిపోతారు. ఇక మరోవైపు అనంత్ అందరు డాక్టర్లకు కూడా ఫోన్ చేస్తాడు. డాడీ, ఆ పాము కాటుకి యాంటీవైరస్ లేదంట అని అనంత్ చెప్తూ ఉంటాడు. అవును పెద్దనాన్న, నేను కూడా చాలామందికి ఫోన్ చేశాను, వాళ్ళు కూడా ఎలాంటి విరుగుడు లేదని చెప్తున్నారు అని నాగభూషణం కొడుకు చెప్తూ ఉంటాడు. అయ్యయ్యో, బాల మనకి దక్కడా, రేపటి నుంచి మేము ఎవరితో ఆడుకోవాలన్నయ్యా అని నాగభూషణం అంటూ ఉంటాడు. కాస్త పాజిటివ్గా మాట్లాడండి అని చెప్పి వాసుదేవ్ అంటూ ఉంటాడు. నా కన్నయ్య, నా కన్నయ్య అని చెప్పి బామ్మగారు ఏడుస్తూ ఉంటుంది. డాడ్, నేను ఒకసారి లోపలికి వెళ్ళి గురువు గారిని అన్నయ్య పరిస్థితి ఏంటో తెలుసుకొని వస్తాను అని అనంత్ చెప్తూ ఉంటాడు. ఇక అనంత్ అలా లోపలికి వెళ్ళబోతూ ఉంటే గురువుగారే బయటికి వస్తూ ఉంటారు. గురువుగారిని చూసి అనంత్ అక్కడే ఆగిపోతాడు. ఇక కుటుంబ సభ్యులంతా కూడా గురువుగారిని చూసి మా బాలకి ఎలా ఉంది అని చెప్పి గురువుగారిని అడుగుతూ ఉంటారు. నా కన్నయ్యకు ఎలా ఉంది గురువుగారు అని బామ్మ అడుగుతూ ఉంటే, నన్ను క్షమించండి, మీ అబ్బాయిని నేను కాపాడలేకపోతున్నాను, మృత్యు మీ అబ్బాయిని కబలించి వేసింది, మా ప్రయత్నాలన్నీ వృధా అయిపోయాయి, ఇప్పటి నుంచి బాల ఏ సమయంలోనైనా కన్ను మూయొచ్చు అని గురువుగారు చెప్తూ ఉంటే కన్నయ్య అని చెప్పి బామ్మగారు గట్టిగా అరుస్తుంది. ఇక బామ్మగారు అప్పటికప్పుడే స్పృహ కోల్పోతుంది. ఇక అందరూ కూడా బామ్మగారిని తీసుకొని పక్కకు వెళ్తారు. ఇక సూర్యాస్తమయం దగ్గరకు వస్తూ ఉంటుంది. ఇక అప్పుడే త్రిపుర నాగంబరి పుష్పాన్ని తీసుకొని గురువుగారి దగ్గరకు వెళ్తుంది. గురువుగారు అని చెప్పి నాగంబరి పుష్పాన్ని గురువుగారికి త్రిపుర ఇవ్వగానే నువ్వు సాధించావమ్మా, సాధించావు అని గురువుగారు చెప్తూ ఉంటారు. ఇక నాగాంబరి పుష్పంతో గురువుగారు లేహ్యం తయారు చేసి, అమ్మ త్రిపుర, పాము కాటు వేసిన తర్వాత ఈ లేహ్యం రాయి అని చెప్పి చెప్తూ ఉంటే ఇక త్రిపుర ఆ లేహ్యాన్ని తీసుకెళ్లి పాము కరిచిన చోట రాస్తూ ఉంటుంది. ఇక కాసేపటికి బామ్మగారు స్పృహలోకి వస్తుంది. నా కన్నయ్య, నా కన్నయ్య, నా కన్నయ్య నా ఆయుష్ కూడా పోసుకొని నూరేళ్ళు బ్రతుకుతాడనుకుంటే ఇలా జరుగుతుందేంటి అని బామ్మ ఏడుస్తూ ఉంటే, ఎందుకమ్మా ఆవేశపడుతున్నావు, ఇక మన చేతుల్లో ఏం లేదని గురువుగారు చెప్పారు కదా అని నాగభూషణం అంటూ ఉంటాడు. నా బిడ్డను ఆ బాల త్రిపుర సుందరి కాపాడుతుందన్న నమ్మకం నాకుంది అని చెప్పి బాల వాళ్ళమ్మ యశోద అంటూ ఉంటుంది. ఇక మరోవైపు బాలకు నాగంబరి పుష్పం లేహ్యం రాసిన తర్వాత బాలలో మార్పు కనిపిస్తుంది. అమ్మ త్రిపుర, నువ్వు తీసుకొచ్చిన నాగంబరి పుష్పం పనిచేసిందమ్మా. పాము కరిచిన దగ్గర రాయటంతో బాడీలో ఉన్న విషమంతా కూడా బయటికి వచ్చేస్తుందమ్మా. బాలను నువ్వే కాపాడావమ్మా అని గురువుగారు అంటూ ఉంటే, మనం సాధించాం గురువుగారు, సాధించాము అని త్రిపుర అంటూ ఉంటుంది. మనం కాదమ్మా, నువ్వే సాధించావు అని గురువుగారు చెప్తూ ఉంటారు. ఇక బాల కోలుకుంటున్నాడని తెలిసి త్రిపుర సంతోషపడుతూ ఉంటుంది. అమ్మా త్రిపుర, బాల చేతికి ఉన్న కట్టు తీయి అని గురువుగారు చెప్తూ ఉంటే త్రిపుర బాల చేతికి ఉన్న కట్టు తీసి వెళ్తూ ఉంటే బాల త్రిపుర చేతిని గట్టిగా పట్టుకుంటాడు. ఇక త్రిపుర బాల చేతి నుంచి తన చేతిని వదిలించుకొని బాల తలపై కాసేపు నిమిరి, నేను వెళ్ళొస్తాను గురువుగారు, నాకు పనుంది అని చెప్పి చెప్తూ ఉంటే, సరే అమ్మా జాగ్రత్త అని చెప్పి గురువుగారు చెప్తూ ఉంటారు. ఇక మరోవైపు బామ్మగారు అలాగే బాల కుటుంబ సభ్యులంతా కలిసి కూర్చొని ఏడుస్తూ ఉంటారు. ఇక అప్పుడు గురువుగారు బాల కుటుంబ సభ్యుల దగ్గరకు వెళ్ళి, మీరెవరు బాధపడాల్సిన అవసరం లేదు, మీ బాల ప్రాణాపాయం నుంచి బయటపడ్డాడు అని గురువుగారు చెప్తూ ఉంటే, మీరు చెప్పేది నిజమా గురువుగారు అని బామ్మ అంటూ ఉంటుంది. నిజము తల్లి, కావాలంటే కోలుకుంటున్న మీ బాలని ఇప్పుడే మీరు చూద్దురు రండి అని గురువుగారు వాళ్ళ కుటుంబ సభ్యులందరినీ కూడా బాల దగ్గరకు తీసుకొస్తారు. నాన్న కన్నయ్య కన్నయ్య అని చెప్పి బామ్మ అంటూ ఉంటుంది. ఇంకా బాల స్పృహలోకి వచ్చి బామ్మ అని చెప్పి అని మళ్ళీ స్పృహ కోల్పోతాడు. గురువుగారు, మా బాల ప్రాణాలు కాపాడారు, మీకు ఏమిచ్చి మేము రుణం తీర్చుకోగలము అని బామ్మ అంటూ ఉంటుంది. మీ మనవడి ప్రాణాలు కాపాడింది నేను కాదు, త్రిపుర అనే అమ్మాయి. రేపు ఆ అమ్మాయి పెళ్ళి, అందుకనే ఆ అమ్మాయి ఇక్కడి నుంచి వెళ్ళిపోయింది అని చెప్పి గురువుగారు చెప్తూ ఉంటారు. ఇంతకు ముందేమో ఎవరో సుందరి అనే అమ్మాయి కాపాడింది, ఇప్పుడేమో ఎవరో త్రిపుర అనే అమ్మాయి ఈ బాలగాడిని కాపాడిందంట, ఎవరో ఆ అమ్మాయి అని నాగభూషణం తన భార్యతో చెప్తూ ఉంటాడు. నానా, ఆ అమ్మాయి ఎక్కడ ఉంటుందో కనుక్కో, ఆ అమ్మాయిని పర్సనల్గా కలిసి ఆ అమ్మాయికి thanks చెప్దాం అని చెప్పి బామ్మ చెప్తూ ఉంటుంది. సరే అమ్మా, నేను కనుక్కుంటాను అని చెప్పి అతను చెప్తూ ఉంటాడు. మీకు ఇంకొక శుభవార్త చెప్తాను. ఆ నాగంబరి పుష్పం వల్ల మీ అబ్బాయి పాము కాటు నుంచి విరుగుడు అవ్వటమే కాదు, మునుపటి బాలాలా మారతాడు అని గురువుగారు చెప్తూ ఉంటే ఎంత సంతోషకరమైన విషయం చెప్పారు గురువుగారు. ఇప్పుడే మా బాలాని ఇంటికి తీసుకెళ్ళొచ్చా అని బామ్మ అడుగుతూ ఉంటుంది. 3 గంటలు 4 గంటలు సమయం పడుతుంది పూర్తి స్పృహలోకి రావటానికి. అతను కొన్ని రోజులు చిన్నపిల్లాళ్ళ ప్రవర్తించిన మునుపటి బాలాలా తప్పకుండా మారతాడు అని గురువుగారు చెప్తూ ఉంటే అందరూ కూడా చాలా సంతోషపడుతూ ఉంటారు. ఇక మరోవైపు గిరి కోపంగా త్రిపుర కోసం చూస్తూ ఉంటాడు. ఇక అప్పుడే గిరి దగ్గరకు కొంతమంది కాషాయం వస్త్రాలు కట్టుకొని వస్తారు. ఏంట్రా ఈ దెబ్బలు అని చెప్పి గిరి అడుగుతూ ఉంటాడు. అన్న, నాగసాధువులు కొట్టారు, ఉదయం దగ్గర నాగంబరి పుష్పం తీసుకుంటూ ఉంటే నాగసాధువులు మమ్మల్ని కొట్టారు అని చెప్పి వాళ్ళు చెప్తూ ఉంటారు. అవునారా, అసలు పెళ్లి కూతుర్ని చేసిన తర్వాత గడప దాటకూడదు అంటే నా మాట లెక్క చేయకుండా ఆ బాలాని కాపాడిందారా? ఇప్పుడే నా మరదల ముందు ఆ బాలాగడిని కత్తితో పొడిచి పొడిచి చంపేస్తాను అని చెప్పి గిరి వెళ్తూ ఉంటే, ఒరే మోటు ఎక్కడికి రా అని రత్నమాల అడుగుతూ ఉంటుంది. ఆ బాలగాడు బతికి బట్ట కట్టాడంట, వాడిని పొడిచి పొడిచి చంపుతాను అని గిరి అంటూ ఉంటే, ఆ తర్వాత పెళ్లిపీట లెక్కకుండా పోలీస్ స్టేషన్లో కూర్చుంటావారా, రేపటి వరకు కాస్త ఓపిక పట్టు, నీ పెళ్ళైన తర్వాత నీ ఇష్టం వచ్చింది చేసుకో, రారా వెళ్దాం అని చెప్పి రత్నమాల గిరిని తీసుకుని లోపలికి వెళ్తుంది. ఇక మరోవైపు అనంత్ ఒక రెస్టారెంట్లో కూర్చొని గాయత్రి ఫోటో చూస్తూ ఉంటాడు. ఇక అప్పుడే అనంత్ పక్కన ఇద్దరు అబ్బాయిలు కూర్చుంటారు. ఏంట్రా నీకు గాయత్రితో ఎంగేజ్మెంట్ అయ్యిందంట కదా, పార్టీ ఎప్పుడు ఇస్తున్నావు అని చెప్పి అడుగుతూ ఉంటే, సాయంత్రం అందరినీ తీసుకొని రారా, బ్యాచిలర్ పార్టీ ఇస్తాను అని చెప్పి అతను చెప్తూ ఉంటాడు. అవును ఎంగేజ్మెంట్ అయిపోయింది అంటున్నావు కదా, ఫొటోస్ చూపించవా అని చెప్పి ఫ్రెండ్ అడుగుతూ ఉంటే అతను తన ఫోన్లో ఉన్న గాయత్రి ఫోటోని చూపిస్తూ ఉంటాడు. గాయత్రి నువ్వు మేడ్ ఫర్ ఈచ్ అదర్లా ఉన్నారు అని చెప్పి అతను చెప్తూ ఉంటే గాయత్రి ఫోటోని అనంత్ చూస్తాడు. ఇదేంటి గాయత్రికి ఎంగేజ్మెంట్ అయిపోయిందా, ఇదేంటో ఇప్పుడే తెలుస్తాను అని చెప్పి అనంత్ రెస్టారెంట్లో నుంచి బయటకు వస్తాడు. ఇదంతా కూడా ఊర్వశి ఆడిస్తున్న నాటకం. ఇక అనంత్ గాయత్రికి ఫోన్ చేస్తూ ఉంటాడు. దూరం నుంచి ఊర్వశి చూస్తూ ఉంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగనుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.